గుంటూరు మిర్చి యార్డ్లో అవినీతి అరాచకాలపై గతంలోనే మనం రెండు మూడు వీడియోలు చేసుకున్నాం. తాజాగా ఒక ప్రముఖ దినపత్రికలో గుంటూరు మిర్చి యార్డ్లో జరుగుతున్న అరాచకాల మీద సమగ్రంగా మరో స్టోరీ వేశారు. గుంటూరు మిర్చి యార్డ్లో ఈరోజు కొత్తగా జరుగుతున్న అరాచకాలేం కాదు. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అరాచకాలు అవినీతి పరాకాష్ఠకు చేరడమే వచ్చిన సమస్య. రైతుల దగ్గర నుంచి వసూలు చేయాల్సిన సెస్ వసూలు చేయాల్సిన దానికన్నా కూడా డబల్ వసూలు చేస్తున్నారు. అది ఈ రోజు కాదు. ఇక కోల్డ్ స్టోరేజ్లు ఎప్పుడైతే వచ్చినాయో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి కోల్డ్ స్టోరేజీల్లో నిల్వ చేస్తున్న స్టాకు మిర్చి యార్డ్లో లెక్క చూపకుండా అక్కడి నుంచి అక్కడే జీరో ట్యాక్స్తో వెళ్ళిపోతూ ఉంటాయి రైతుల పేరుతో. ఇక జిఎస్టీ వచ్చిన తర్వాత ఐదు శాతం జిఎస్టీ కట్టాలి వ్యాపారస్తులు. కానీ ఇరవై వేల రూపాయల కింటాకు కొని పదివేలకే కొనుగోలు చేశామని చెప్పేసి సగం జిఎస్టీ ఎగ్గొడతా ఉన్నారు. ఇక ఏదైతే కోల్డ్ స్టోరేజీల దగ్గర ఉన్నాయో వాటికైతే అసలు జిఎస్టీయే కట్టడం లేదు. ఈ అరాచకాలతోడు ఈ షాపుల రెన్యువల్ షాపుల రెన్యువల్కి ఒక్కొక్కరు రెండు లక్షలు మార్కెట్ యార్డు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఒక్క రూపాయి కూడా మార్కెట్ యార్డుకి ఆదాయం రాకుండా ఎవరైతే అరాచకవాది ఉన్నాడో ఆ అరాచకవాది డైరెక్షన్లో మార్కెట్ యార్డు కార్యదర్శి వీళ్ళంతా కలిసి వాళ్ళ దగ్గర నుంచి మీరు ఎలాగో రెండు లక్షలు కట్టాలి కదా, అవి కట్టే పని లేకుండా ఒక రిజల్యూషన్ తీసుకొచ్చి ఒక తీర్మానం చేసి ప్రభుత్వానికి యార్డుకి ఆదాయం రాకుండా చేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్కరి దగ్గర నుంచి లక్ష రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారు. ఇక ఆ షాపులు ఎవరైతే పేరు మార్చుకోవటం, యాజమాన్య హక్కులు మార్చుకోవటం, ఈ విషయాల్లో గతంలో ఫీజులు ఉండేవి. అవన్నీ వైసీపీ వచ్చిన తర్వాత వారు వసూలు చేసుకోవడం మొదలుపెట్టి యార్డుకు ఆదాయం రాకుండా చేశారు. ఈ విధంగా గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏడు వందల యాభై కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారు. మరి కూటమి అధికారంలోకి వచ్చింది ఏం చేస్తుంది అని ప్రతి వాళ్ళు ప్రశ్నించవచ్చు. మూడు నెలలు అవుతుంది, విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. మరి వాళ్ళు గుంటూరు మార్కెట్ యార్డ్లో తవ్వుతున్నారా? కనీసం ఒక రిపోర్టర్ తెలిసిన విషయం కూడా విజిలెన్స్ అధికారులు తెలియదా అంటే మొత్తం వాళ్ళేగా, మొత్తం దొంగలే. దొంగలకే తాళం ఇవ్వడం, దొంగలనే విచారణకు వేయడం. ఎన్ని సంవత్సరాలు ఉండా ఈ తవ్వకాలు ఎన్ని జరిపినా కనీసం ఒక్కను కూడా అరెస్ట్ చేయరు. కావాలంటే రాసి పెట్టుకోండి. ఈ అరాచకాలు ఆగేవి కావు. మహా అయితే గుంటూరు మిర్చి యార్డులో మిర్చి యార్డు కార్యదర్శిని మారుస్తారు, ఇక మిగతా సిబ్బందిని అయితే అక్కడే ఉంచుతారు. అలా అందులో ఎలాంటి అనుమానం లేదు.
ఎప్పుడో ఐదు సంవత్సరాల కిందట డేటా ఎంట్రీ ఆపరేటర్ల పేరుతో ఒక్కొక్కడికి అరవై వేలు జీతం వేసి ముగ్గురిని జాయిన్ చేయించుకొని నిన్నటిదా జీతాలు ఇచ్చారు. అంటే కనీసం వాళ్ళు ఆఫీస్కి వచ్చి పనిచేసింది లేకపోయినా వాళ్ళు ఎక్కడ చేస్తున్నారో కూడా తెలియకుండా దాదాపు తొంభై రెండు లక్షలు చేశారంటే చూడండి. ఈ విధంగా మిర్చి యార్డులో అరాచకాలు ఎన్ని చెప్పుకున్నా తక్కువే. ఇక వేమెన్లు జీరో టు జీరో ఇవన్నీ ఉండనే ఉన్నాయి. ఒక ప్రాంతంలో కాదు, ఒక ఏరియాలో కాదు, రకరకాలుగా జిఎస్టీ ఎగ్గొట్టడం, రైతుల దగ్గర నుంచి వసూలు చేయాల్సిన ట్యాక్స్ని డబల్ వసూలు చేయడం, ఇక ఉద్యోగస్తులు మార్కెట్ యార్డ్లో డేటా ఎంట్రీ ఆపరేటర్ల పేరుతో తర్వాత కూలీల్ని నియామకాలు చేసుకోవడం, షాపులు కేటాయించడం, ఉన్న షాపు వేరే వాళ్ళకి బదిలీ చేయడం, ఇవన్నీ అవినీతే. మార్కెట్ యార్డ్లో గుంటూరు మిర్చి యార్డ్లో ప్రతి సంవత్సరం ఎలా లేదన్నా ఐదు వందల కోట్ల రూపాయల అవినీతి జరుగుతుంది. వైసీపీ వచ్చిన తర్వాత దాన్ని దండుపాలెం బ్యాచ్ పరాకాష్ఠకు తీసుకెళ్ళింది. రాబోయే కొద్ది రోజుల్లో కూటమి ప్రభుత్వం గుంటూరు మిర్చి యార్డ్లో అవినీతిని అది అరికడుతుందా లేదా, అవినీతి ఐదు సంవత్సరాలుగా మేసిన వారిని కనీసం ఒక్కనన్నా జైల్లో పెడుతుందా లేదా అనే విషయం మీద మరింత స్పష్టత వచ్చిన తర్వాత మరో వీడియో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.